Welcome to press news. Telangana భావితరాలకు స్ఫూర్తి ప్రదాత మన జయశంకరుడు కత్తెరపల్లి దామోదర్ ఈరోజు వరంగల్ మహానగరం స్థానిక రంగసాయిపేటలో తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ తొంభైవ జయంతిని పురస్కరించుకొని ఆయన విగ్రహానికి పూలమాలలు సమర్పించిన స్థానిక తెలంగాణ ఉద్యమకారులు. అనంతరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కేయూ జేఏసీ చైర్మన్ ఉద్యమ నాయకులు కత్తెరపల్లి దామోదర్ మాట్లాడుతూ ప్రొఫెసర్ జయశంకర్ చిన్ననాటి నుండి సామాజిక స్పృహ కలిగిన వ్యక్తిగా, భారతీయ తత్వవేత్తగా, సామాజిక కార్యకర్తగా, తెలంగాణ సిద్ధాంతకర్తగా ప్రఖ్యాతిగాంచినటువంటి గొప్ప మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ అని అన్నారు. ఆయన మర్కాజీ స్కూల్లో ఆరో తరగతి చదువుతున్న సందర్భంలోనే నిజాం ఆదేశాల మేరకు పాడాల్సిన గేయాన్ని కాదని వందే మాతరం గేయాన్ని పాడి ఆనాడే ఉద్యమ స్ఫూర్తిని చాటిన వ్యక్తి అని అన్నారు. తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రధానంగా నీళ్లు, నిధులు, నియామకాలు అనే అంశాలపై ప్రత్యేక ప్రాంతంలో ఉన్న యువకులను, విద్యార్థులను తమ ఉపన్యాసాల ద్వారా, రచనల ద్వారా మమేకం చేసి తెలంగాణ సాధనలో కీలక పాత్ర వహించిన గొప్ప మహనీయుడు అని అన్నారు. ఈ కార్యక్రమంలో యాడల జగదీష్, మేకల సూరయ్య, భూంపల్లి జయశంకర్, వంగపల్లి సదానందం, ఇల్లందుల రవి, తేలు రాకేష్, జోరిక సదానందం, కలకోట్ల క్రాంతి కుమార్, మైదశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రొఫెసర్ జయశంకర్ గారి తొంభైవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి యొక్క జయశంకర్ గారి జీవిత చరిత్రను చూసినట్లయితే మరి ఆయన పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఆగస్టు ఆరో తేదీన ఆత్మకూరు మండలం అక్కంపేట గ్రామంలో జన్మించినటువంటి ఆయన మరి చిన్నతనం నుండి కూడా ఒక సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తి. ఆయన ఆరో తరగతి మర్కాజీ స్కూల్లో చదివిన సందర్భంలో నిజాము వారి పర్యవేక్షణలో పాఠశాల నడుస్తున్నటువంటి సందర్భం. అయితే ఆనాడు నిజాము చెప్పినటువంటి గీతాన్నే ఆలపించాలి ప్రతి విద్యార్థి. కానీ జయశంకర్ గారు ఆనాడే నిజాము చెప్పినటువంటి ఆ యొక్క పాటను పక్కన పెట్టి వందే మాతరం అని పాడి తరగతి నుంచి బహిష్కరణకు గురి అయిన సందర్భం యావత్తు తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తించక తప్పదు. మరి అంచెలంచెలుగా తెలంగాణ ప్రాంతంలో మరి మొదటి నుండి కూడా నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి విషయాలపైనే మనము చాలా అసమానతకు గురి అయినామనే విషయాన్ని గుర్తించిన ప్రొఫెసర్ జయశంకర్ గారు పంతొమ్మిది వందల యాభై రెండు నుండి కూడా ఈ యొక్క ప్రాంత యువకులను, విద్యార్థులను మమేకం చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. మరి ఆయనకు స్నేహితులుగా ఉన్నటువంటి కొంతమందిని కలుపుకొని ఈ యొక్క తెలంగాణ ప్రాంతానికి జరుగుతున్న అన్యాయాన్ని మరి పత్రికల ద్వారా, మరియు ఉపన్యాసాల ద్వారా తెలంగాణ ప్రాంతం అంతా కూడా పర్యటన చేస్తూ అవగాహన పరిచినటువంటి ఆయనను మరి మళ్ళీ రెండు వేల ఒకటి తర్వాత మరి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించే దిశలో మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాష్ట్ర సమితి పెట్టిన సందర్భంలో కూడా వ్యవస్థాపక సభ్యులుగా ఉన్నటువంటి ఆయన మరి కేసీఆర్ గారికి అండదండలుగా ఉంటూ ఒక తెలంగాణ ఉద్యమానికి ప్రముఖ సిద్ధాంతకర్తగా మరి పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి ఆయన ఈరోజు తెలంగాణ ప్రజలు మరి కొనియాడక తప్పదు. ఈరోజు ఈ యొక్క జయంతి కార్యక్రమాన్ని కూడా మనందరం కూడా గొప్పగా చే చేసుకోవాలన్నటువంటి సందర్భం. సరే, చివరగా అనారోగ్య రీత్యా ఆయన రెండు వేల పదకొండు మరి జూన్ ఇరవై ఒకటో తేదీన మరణించడం జరిగినది.
హలో, కొట్టిండే. ఫోన్పే ఫోన్పే.
కాబట్టి మేమందరం కూడా ఆయన ఆశయ సాధనలో నేటి ప్రభుత్వం కూడా ఆయన ఆశయాలను సాధించే దిశలో ప్రణాళికలు ఉండాలని ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం.
కాదు కాదు, ఇంకో ఇంకో నెంబరు. లేదా ఇంకో నెంబర్.
జై తెలంగాణ! సాధిద్దాం జయశంకర్ గారి ఆశయాలను, సాధిద్దాం జయశంకర్ గారి ఆశయాలను.